గుడ్ మార్నింగ్ మిత్రులరా. ఇవాళ ఆ, తిరుమల వెళ్తున్నానని తెలుస్తూ ట్రైన్లోనే వీడియో చేయాల్సి వస్తుంది.
ఈమెయిల్ అలర్ట్ పోతుంది
ఆ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పింఛన్ల పంపిణీలో రికార్డు సృష్టించింది.
సో పక్కన అదేదో అది
గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక రోజులోనే తొంభై ఐదు శాతం పైగా పింఛన్లు పంపిణీ చేసి సరికొత్త రికార్డును సెట్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తరువాత తొలి నెలలోనే ఒకే రోజులో తొంభై ఐదు శాతం పైగా పింఛన్ల పంపిణీ చేయడంపై అధికార యంత్రాంగాన్ని, ఇంటింటికి పింఛను పంపిణీలో నేరుగా పాల్గొన్న గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు.
దాంట్లో
గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఒక్క రోజులో ఈ స్థాయిలో పింఛన్ల పంపిణీ జరగలేదని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు.
లోడ్ చేసినాం కదా, దాంట్లో ఫోన్ చేసి
సమర్థవంతమైన నాయకత్వం ఉంటే ఉద్యోగులు ఎంత అద్భుతంగా పనిచేయగలరు అనేది పింఛన్ల పంపిణీలో మరోసారి రుజువైందని సీఎం చంద్రబాబు తెలిపారు.
మళ్ళీ సలాం పనిచేస్తాను స్టోరేజ్ చెక్ చేసిన
పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి అభినందనలు తెలియజేశారు ఆయన.
అది నేను పక్కన పెట్టేసి కాన్ఫరెన్స్ పెట్టేసిన.
ప్రజల ఆశలు, ఆకాంక్షలు తీర్చడంలో ప్రభుత్వ ఉద్యోగుల సహకారం ప్రభుత్వానికి ఎంతో అవసరం ఉందని కూడా ఆయన చెప్పారు.
సో సర్టిఫికేట్ తీసుకునేసి ఏదైతే కాన్ఫిగర్ చేయలేదో దాన్ని సర్టిఫికేట్ తీసుకొని వర్క్ చేసుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది.
సలాం.
మంగళగిరి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా లబ్ధిదారులకు పింఛను, నగదు అందజేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారులు, సిబ్బందితో కలిసి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు చురుగ్గా పాల్గొని పింఛన్ పంపిణీ పూర్తి చేసేందుకు సహకారం అందజేశారు.
ఎయిట్ కాన్ఫిగర్ వర్క్ చేయమని
పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం pavan కళ్యాణ్ పర్యటించి ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమం పూర్తి చేశారు. అలాగే గత ఏప్రిల్ నుంచి పెంచి ఇస్తామన్న మొత్తంతో కలిపి ఏడు వేల చొప్పున పింఛన్ అందజేయడంతో లబ్ధిదారులు సైతం ఆనందంతోనే ఉన్నారు. పలు చోట్ల పింఛన్ల పంపిణీ సంబరాలు జరిగాయి. మరికొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్ అందజేశారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి పైగా పింఛన్ల పంపిణీ ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు విడుదల చేసింది. ఉదయం ఆరు గంటలకు ఇంటింటికి నగదు పంపిణీని ప్రారంభించింది. సాయంత్రం ఎనిమిది గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం పంపిణీ పూర్తి చేసింది. అంటే అరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల మందికి నాలుగు వందల పదహారు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల నగదు అందజేశారు. జిల్లాల వారీగా చూస్తే అత్యధికంగా విజయనగరం జిల్లాలో అత్యధికంగా తొంభై ఆరు పాయింట్ తొమ్మిది మూడు శాతం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అత్యల్పంగా తొమ్మిది ఒకటి పాయింట్ రెండు ఏడు శాతం పింఛన్ల పంపిణీ జరిగింది. ఏది ఏమైనా మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఒక రికార్డు సృష్టించని అని చెప్పాలి. అయితే ఇది మొదటి నెల కాకుండా కంటిన్యూగా ఇలా జరగాలని కోరుకుంటున్నారు. దీనంతటికీ కారణం జగన్ అని చెప్పుకోవచ్చు, వైఎస్ గవర్నమెంట్. ఎందుకంటే వాళ్ళు మొదలుపెట్టింది ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వడం అన్నది. సో అదే స్ఫూర్తిగా తీసుకొని చేస్తున్నారు. సో మొత్తం మీద జగన్కి కూడా అభినందనలు తెలపాలి. అలాగే ఎక్కువ శాతం ఒకే రోజులో పంపిణీ చేసిన తెలుగుదేశం గవర్నమెంట్ కూడా అభినందనలు. సో ఈ కార్యక్రమం ప్రతి నెల ఇలాగే జరగాలని కోరుకుందాం. Thank you so much.